మీ బంగారం తాకట్టులో ఉందా? విడిపించుకోలేక ఇబ్బందులు పడుతున్నారా? అయితే మీ బంగారాన్ని వెంటనే విడిపించి కొంటాం గణేష్ గోల్డ్. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు nine one six zero two double six nine one six, eight seven one two six one nine five zero seven.
B R K ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ పల్లవి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు మరియు వేదశాస్త్ర పండితులు కూడా మనతో పాటు ఉన్నారు నాగరాజు శర్మ గారు. గురువు గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువు గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను గురుగారు. గురువుగారు, ఇప్పుడు చూసుకుంటే మనకి ఆషాఢ అమావాస్య వచ్చేసింది. అసలు ప్రత్యేకత ఏంటి గురువుగారు అమావాస్య?
అవును. అమావాస్య అంటే సహజంగా పితృదేవతలకి ప్రీతికరం. అంతేకాకుండా ప్రతి పదిహేను రోజులకి శ్రౌత పండితులు, శ్రౌత యజ్ఞాలు చేసేటువంటి వారు ఇష్టి అనేటువంటిది చేయాలి. దర్శేష్టి, పూర్ణమాసేష్టి. అమావాస్య పాడ్యములలో చేసేటువంటి దాన్ని దర్శేష్టి అంటారు. పౌర్ణమి పాడ్యమికి చేసేటువంటి దాన్ని పూర్ణమాసేష్టి అంటారు. అంటే అగ్నిహోత్ర ఆరాధన చేయడం, పితృయజ్ఞం, పిండ పితృయజ్ఞం, పితృదేవతల సంబంధితమైనటువంటి కర్మలన్నీ కూడా చేయడానికి ప్రత్యేకమైనటువంటి విశేష రోజులు ఇవి.
ఆహా.
అంతేకాకుండా ఈ ఆషాఢమాసం అంతా కూడా ఈ తెలంగాణ ప్రాంతంలో బోనాలకి చేసేటువంటిది, అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని కోరుతూ అమ్మవారికి ద్రవ్య సమర్పణ చేయడం. ముఖ్యంగా తొలకరి జల్లులు వచ్చేటువంటి సమయం కాబట్టి ఈ సమయంలో వచ్చేటువంటి అనారోగ్య బాధలు, అంతేకాకుండా అంటు వ్యాధులు వచ్చేటువంటి సూచనలు ఉంటాయి కాబట్టి అటువంటివన్నీ కూడా తొలగిపోవాలని కోరుతూ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసేటువంటిది.
అవును గురువుగారు. అవును.
అంతేకాకుండా ఈ ఆషాఢమాసంలో అమ్మవారికి అత్యంత ప్రీతికరంగా శాకంభరి అలంకారము, శాకంభరి ఉత్సవాలను కూడా చేస్తుంటారు. ఎందుకు అంటే ఆషాఢమాసంలో తొలకరి పంటలు వచ్చిన తర్వాత మనకు వచ్చేటువంటి మొట్టమొదటి పంట ఏదైతే ఉంటుందో మన కోసం మనం చేసుకుని తినకూడదు. మనకు వచ్చినటువంటి దాన్ని ముందు భగవదర్పణ చేసి, ఆ తర్వాత దాన ధర్మాలు చేసి, ఆ తర్వాత మిగిలినటువంటి దాన్ని మనం స్వీకరించడం ఆనవాయితీగా వస్తుందన్నమాట.
ఆహా.
ఇదంతా కూడా ఆషాఢమాసంలో చేయవలసినటువంటిది. అంతేకాకుండా ఈ ఆషాఢమాసంలో శ్రీ మహావిష్ణువు శయనంలోకి వెళ్ళేటువంటి సమయం. మొన్ననే మనం చేసుకున్నాం తొలి ఏకాదశి అని, దాన్నే శయని ఏకాదశి అని కూడా పిలుస్తారు.
అవును గురువుగారు.
ఇప్పటి నుండి నాలుగు నెలల నెలల పాటు శ్రీ మహావిష్ణువు నిద్రావస్థలో ఉంటారు. ఈ నాలుగు నెలల పాటు స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తి నిద్రావస్థలోకి వెళ్ళిన తర్వాత లయకారకుడైనటువంటి శివుడు ఆ బాధ్యతను తీసుకొని స్థితికారణము, లయకారకత్వాన్ని ఈ రెండింటిని కూడా ఆయన బ్యాలెన్స్ చేస్తూ వస్తూ ఉంటారు. అంతేకాకుండా తర్వాత వచ్చేటువంటి శ్రావణ మాసంలో హరిహరాలకు ప్రీతికరం. హరిహరులు అంటే విష్ణుమూర్తి, పరమేశ్వరుడు, వీళ్ళిద్దరికీ కూడా అత్యంత ప్రీతికరమైనటువంటి మాసము.
ఆహా.
తర్వాత భాద్రపదం గణపతికి ప్రీతికరమైనటువంటి మాసం. తర్వాత వచ్చేటువంటిది బహుళ పక్షంలో పితృపక్షంగా మనం చెప్పుకుంటాం. పాడ్యమి నుండి అమావాస్య వరకు.
అవును గురువుగారు.
తర్వాత ఆశ్వయుజ మాసం అమ్మవారికి ప్రీతికరమైనటువంటిది. ఆ తర్వాత కార్తీక మాసం.
అవును.
ఆ తర్వాత కార్తీక మాసంలో హరిహరులు ఇద్దరికీ కూడా అత్యంత ప్రీతికరమైనటువంటిది. కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశి రోజు స్వామివారు నిద్రావస్థలోంచి లేస్తారు.
ఆహా, దీనికి ఇంత విశిష్టత ఉందైతే. చాలా మంది గురువు గారు అసలు అమావాస్య అంటే అది అసలు మంచిది కాదు, ప్రయాణాలు చేయకూడదు అంటుంటారు, ఇంకా దోషాలు ఎక్కువ ఉంటాయి అమావాస్య రోజు అంటుంటారు. నిజమేనా గురుగారు?
అమావాస్య అంటే అత్యంత పరమ పవిత్రమైనటువంటి పర్వదినం.
ఆహా.
మన దగ్గర కాదు కానీ నెల్లూరు, తమిళనాడు అటువైపు వెళ్తే మనము పౌర్ణమిని ఏ రకంగా చేస్తామో వాళ్ళు అమావాస్యని అంత ప్రీతికరంగా అంత పర్వదినంగా చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా పితృదేవతలకి మనము విశేషంగా ఇవ్వవలసినటువంటి తర్పణాదులు, వాళ్ళకి ఇచ్చేటువంటి పిండ పిండదానాది కర్మలు అవన్నీ కూడా చేసుకోవడానికి చాలా విశేషమైనటువంటిది. ప్రయాణం చేయకూడదని కాదు, అలా అని చెప్పి చేయడం ఉత్తమం కాదు,
ఆహా. అంటే ఎంతవరకు అవసరమో అంతవరకు వెళ్ళి రావడం చేస్తే చాలు.
అంతవరకే మనము నిత్య నైమిత్తిక కర్మలన్నీ కూడా చేసుకోవచ్చు. విశేషంగా కొత్తగా మొదలుపెట్టేటువంటివి మన ప్రాంతంలో లేనటువంటి వసతులు, ఏర్పాట్లు.
ఆహా. ఇంకా అమావాస్య రోజు అయితే కొన్ని చేతబడులు చేస్తారు అంటుంటూ ఉంటారు. సో ఇది నిజమేనా గురువుగారు?
చేత అంటే దైవము ఉన్నది అనేటువంటిది ఎంతవరకు నిజమో, రాక్షసత్వం ఉన్నది అనేటువంటిది కూడా అంతవరకు నిజం. చేతబడులు అనేటువంటివి తంత్ర ప్రయోగాలు, తాంత్రిక ప్రయోగాలు. అటువంటి వాటికి ఎవరైనా పీడితులై ఉన్నచ్చో అమావాస్య రోజు విశేషంగా శివార్చన, శివారాధన ఇటువంటివి చేసుకోవడం ద్వారా, ఉదాహరణకి మనకు మన దగ్గర ప్రాంతంలో అంటే నల్గొండ దగ్గర చెరువుగట్టు అని ఉంది.
అవును.
అక్కడ జడల రామలింగేశ్వర స్వామి క్షేత్రం. అక్కడికి ఈ చేతబడులు జరిపించుకున్నటువంటి వాళ్ళు, దానికి పీడితులై బాధింపబడుతున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో అక్కడికి వెళ్ళి స్వామివారి ఆరాధన ఆరాధన చేయడం ద్వారా అదంతా కూడా తొలగిపోతుంది
సో ఇలా చేసుకోవచ్చు అంటారు.
ఉన్నది.
ఆహా. ఇప్పుడు చాలా మంది అమావాస్య రోజు పిల్లలు కొంతమంది పుడుతూ ఉంటారు. అలా పుట్టినా కూడా మంచిది కాదు, ఇంటికి కళంకం అంటూ ఉంటారు. ఇది కూడా నిజమేనా?
ఆ రోజు పుట్టినటువంటి వారికి కొన్ని పరిహారాలు ఉన్నాయి, నిజమే. కానీ దానికి కొన్ని పరిహారాలు ఉన్నాయి. దర్శశాంతి అని ఉంటుంది. అది చేసుకోవడం ద్వారా ఆ దోషాలని కూడా తొలగింపజేసుకొని విశేషమైనటువంటి అభివృద్ధి మనం చేసుకోవచ్చు. కొంత నానుడు కూడా ఉంటుంది, అమావాస్య రోజు పుడితే దొంగ అవుతాడు లేదా దొర అవుతాడు అని.
అవును.
దొంగ అయ్యాడు అంటే దొర కూడా అవుతాడు కదా. ఆ పరిహారాలు చేసుకుంటే దాన్ని తప్పించుకుని మనం దొరలుగా మారొచ్చు.
ఇప్పుడు పితృతర్పణాలు అంటున్నారు గురుగారు చాలా మంది.
అవును,
సో ఎలా చేసుకోవాలి, ఆ పూజా విధానాలు ఎలా ఉంటాయి?
మామూలుగా ఉపనీతులైనటువంటి వారు సంకల్పం చేసేసి ఆచమనము ప్రాణాయామం సంకల్పం చేసిన తర్వాత తిల తర్పణం చేసుకోవాలి. అంటే నువ్వులతో తలస్నానం చేసేసి మడిగట్టుకొని చేసుకుని ఆమశ్రాద్ధం చేసుకోవచ్చు. అంటే బ్రాహ్మణుని పిలిపించి, బ్రాహ్మణులే చేసుకుంటే గనక బ్రాహ్మణ భోజనం పెట్టేసి నమస్కారం చేసుకోవడము, బ్రాహ్మణేతరులు అయితే ఆ స్వయం పాకాది దానాదులు ఇచ్చేసి వాళ్ళకి ఆ ద్రవ్యదానం చేసేసి ఈ తర్పణాధికాలు చేసుకోవడం ద్వారా పితృదేవతలకి మనం తృప్తి కలిగించిన వాళ్ళం అవుతాం, వాళ్ళ రుణం కొద్దిగా అయినా తీర్చుకున్న వాళ్ళం అవుతాం.
ఇప్పుడు చాలా మంది ఆషాఢ మాటం ఆషాఢ మాసం అంటే అమ్మవారినే ప్రీతిగా పూజించాలి అంటుంటారు. ఇంకొంతమంది లేదు శివుణ్ణి ఆరాధించాలి అంటున్నారు. ఈ రెండిట్లో ఎవరిని ఆరాధిస్తే మంచిదంటారు?
శివుడు అమ్మవారు అని భేదం లేదు కదా, అర్ధనారీశ్వరులు అని ఉంది కదా.
అవును.
శివుణ్ణి ఎందుకు వచ్చింది అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా శయన ఏకాదశి అని చెప్పుకున్నాం కదా, అక్కడ నుండి విష్ణుమూర్తి విభాగాన్ని ఈయన తీసుకోవడం ద్వారా మనము శివుణ్ణి ఆరాధన చేసుకోవడం విశేషంగా వస్తుందన్నమాట. అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనది ఈ శాకంబరి ఉత్సవాలు అవన్నీ చేస్తూ ఉంటారు కదా. అంతేకాకుండా గ్రామ దేవతలకి విశేషమైనటువంటి మాసం ఇది. కొంతమంది ఈ మాసంలోనే సహజంగా ఉత్తరాయణంలో తప్ప వేరే సమయాల్లో దేవతా ప్రతిష్టాధికాలు చేయడం కుదరదు, చేయకూడదు దక్షిణాయనంలో.
ఆహా.
కానీ ఈ ఆషాఢ మాసంలో కొన్ని గ్రామ దేవతలని ప్రతిష్ఠ చేసుకోవచ్చు అని కూడా ఉంది.
ఆహా. ఇప్పుడు చాలా మంది ఆషాఢ అమావాస్య వచ్చిందంటే నది స్నానాలు చేసుకుంటే మంచిది, మనకున్న దోషాలు పోతాయి అంటారు. ఇది కూడా నిజమేనా గురుగారు?
కేవలం ఆషాఢ అమావాస్యనే కాదు, స్నానం నాలుగు రకాలు. నదీ స్నానం, తటాక స్నానం, కూప స్నానం, భాండ స్నానం అని.
అంటే గురువుగారు నాకు నది స్నానం తెలుసు, మిగతావి తెలీదు.
నదీ స్నానము చేయడం ఉత్తమం మనం ప్రతిరోజు కూడా. అధ మధ్యమం ఏంటి అంటే తటాక స్నానం, అంటే చెరువులో చేయడం.
ఆహా.
అధమం కూప స్నానం అంటే పూర్వము ఊర్లలో లేదా ఇళ్లలో బావులు ఉండేటువంటివి, చేద బావులు అంటారు, దాని నుంచి తీసుకొని చేసేటువంటి దాన్ని కూప స్నానము అంటారు.
అవును, కూపస్నానం అంటారు.
భాండ స్నానం అంటే ప్రస్తుతం మనం చేసేటువంటిది, ఒక పాత్రలో నీళ్లు పట్టుకొని ఇంకొక ఉప పాత్రతోటి మనం నీళ్లు పోసుకొని స్నానం చేయడం.
ఆహా. ఆహా.
ఇప్పుడు అది కూడా పోయింది. కొత్తగా ఫ్యాషన్ ఏమొచ్చింది, షవర్లు వచ్చేసాయి, నల్లాలు తీసుకొని దాని కింద చేయడం వచ్చింది.
షవర్లు వచ్చేసి. అవును.
ఆ స్నానం స్నానమే కాదు అని. అంతేకాకుండా ఇంకొక నాలుగు రకాల స్నానం ఉంది.
ఆహా.
పాద స్నానం, కటి స్నానం, కంఠ స్నానం, శిరస్నానం. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళి రాగానే కాళ్ళు కడుక్కోవాలి, పాద స్నానం.
అవును.
మల విసర్జన, మూత్ర విసర్జన చేసినప్పుడు కటి స్నానం చేయాలి, నడుము భాగం నుండి కింది భాగం అంతా కూడా స్నానం చేయాలి. తర్వాత బయటకు ఎక్కడికైనా వెళ్ళి రాగానే శరీరము ఈ పొల్యూషను దాంతో అంటుకొని ఉంటుంది కదా, అది తొలగిపోవడానికి కంఠస్నానం.
అవును.
ప్రతిరోజు చేయాల్సినటువంటిది శిరస్నానం. అంటే ఆడవారికి ప్రతిరోజు చేయాలని చెప్పలేదు, పురుషులైతే ఖచ్చితంగా ప్రతిరోజు చేయాలి.
ఆహా. ఇప్పుడు చాలా మంది ఆషాఢ అమావాస్య అంటే ఉపవాసాలు ఉంటే దుర్గమ్మనైనా లేదంటే శివుడినైనా ఆరాధించుకుంటే మనకు మంచి జరుగుతుంది, ఉపవాసాలు ఖచ్చితంగా ఉండాలంటుంటారు.
అవును,
సో పెద్దవారంటే ఉండలేరు, ఇప్పుడు మాలాంటి యువకులు ఉంటే ఉండగలుగుతారు ఉపవాసాలు. మరి వాళ్ళు పెద్దవాళ్ళు కూడా ఉపవాసాలు ఉండొచ్చు అంటారా?
అసలు ఉపవాసం అంటే అర్థం
అంటే ఏం తినకుండా ఉండడము ముందు రోజు నుంచి.
కాదు. ఉపవాసము అంటే వాసము అంటే ఉండడం, ఉప అంటే దగ్గరగా, ఉపవాసం అంటే దగ్గరగా ఉండడం, దేవుడికి దగ్గరగా ఉండాలి.
దేవుడికి దగ్గరగా అంటారా? ఆహా.
ఈ పర్వదినాలలో ఆయనకి దగ్గరగా ఉంటూ ఆయన ఆరాధన చేస్తూ ఆయనకు నమస్కారం చేసుకోవడం ద్వారా మనం ఆ ఫలితాన్ని పొందిన వాళ్ళం అవుతాం. ఏదైనా వ్రతం కానీ అభిషేకం కానీ ఇట్లాంటి పూజా కర్మలు ఏవైనా చేస్తే తిన్న తర్వాత చేస్తే, భోజనం చేసిన తర్వాత మూడు మూడున్నర గంటల వరకు కూడా ఆ ఇబ్బంది, ఆ ఎఫెక్ట్ అనేది మనకు ఉంటుంది. అందుకోసం తినకుండా చేయాలి అంటారు. ప్రస్తుత కాలంలో మాత్రలు వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఎక్కువ మందికి ఉంది.
ఆహా. అవును గురువుగారు, ఇదైతే నిజం.
అందుకోసం ఏం చేయాలి? భోజన పదార్థం చేయకుండా గోధుమ రవ్వతో చేసినటువంటి పదార్థం కానీ లేదా గోధుమ పిండితో చేసినటువంటి పదార్థం కానీ తీసుకొని శరీరం కొద్దిగా దృఢత్వం వచ్చేట్టుగా, ఎందుకంటే శరీర మాధ్యం కలు ధర్మ సాధనం. శరీరం దృఢంగా గట్టిగా ఉంటేనే మనం ఏ పైనా ఏ పనైనా సాధించగలుగుతాం, ఏ పనైనా చేయగలుగుతాం. అది లేనిది మనం శరీర సౌష్ఠవం లేనటువంటిది, శరీరంలో ఓపిక లేకుండా ఎంత ఆరాధన చేసినా కూడా భగవంతుడు దాన్ని హర్షించడు అనమాట.
ఆహా. గురువుగారు, ఇప్పుడు చాలా మంది ఉపవాసాలు చేస్తారు, పాలు తాగకూడదు అంటారు, మరి మజ్జిగ తాగుతారు. పాల నుంచే కదండి మజ్జిగ కూడా వస్తుంది.
వాస్తవానికి పెరుగు మజ్జిగ పనికిరావు, పాలు తీసుకోవాలి, ఏదైనా పండ్ల రసం తీసుకోవాలి.
ఆ
అది తీసుకొని శరీరానికి దృఢత్వము, ఓపిక వచ్చేట్టుగా పెట్టుకోవాలి.
అన్నం తినకూడదు అంటుంటారు, అన్నం కూడా తినకూడదు అంటారా?
అవును, అన్నం తినకూడదు. గోధుమ రవ్వ కానీ గోధుమ పిండి పదార్థం కానీ ఏదైనా తీసుకొని తినాలి. దాంట్లో కూడా ఉపవాసంలో మినపప్పు కలిపినటువంటి పదార్థం తీసుకోకూడదు.
ఆహా.
అంటే ఇప్పుడు ఇడ్లీ, దోశ, ఇప్పుడు ఈ కాలంలో మనకు ఉపహారము అంటే మొట్టమొదటి గుర్తొచ్చేటువంటిది ఇడ్లీ, దోశ, ఇవే కదా.
అవును.
దాంట్లో మినపప్పు మాంసకృతులతో ఉన్నటువంటి పదార్థం, మినపప్పు మాంసకృతులు ఉన్నటువంటి పదార్థం వేరే వాళ్ళకు అది ఎట్లానో మనకు అది ఎట్లా అనమాట.
మినప్పప్పు మాంసంతోనా?
అందుకోసం ఏకాదశి ఉపవాసం అంటే మా మినపప్పు పనికిరాదు.
ఆహా.
ఏవైనా పండగల రోజు విశేషంగా కొన్ని పితృకార్యాలకు మాత్రమే మినపప్పు పనికొస్తుంది.
సో అందుకని పళ్ళు కానీ పళ్ళ రసం కానీ
పండ్లు, పండ్ల రసము, పాలు లేదా ఈ గోధుమ రవ్వ, గోధుమ గోధుమలతో చేసినటువంటి పదార్థం ఏదైనా తీసుకోవచ్చు.
కొంతమంది ఇలా రస అదే పళ్ళ రసాలు తాగుతూ ఉంటారు, పాలు తాగుతుంటారు, మజ్జిగ తీసుకుంటూ ఉంటారు, ఉపవాసం అంటుంటారు. అసలు స్తోత్రాలు ఇలాంటివి ఏమైనా చదువుతారా?
అంటే శరీరము శక్తి రావడం కోసం లేదా ఆ పూజ మీద నుండి కాన్సన్ట్రేషన్ పక్కకు వెళ్లకుండా ఉండడం కోసం, శరీరం నిలకడగా ఉండడం కోసం ద్రవం తీసుకోవాలి.
చదవాలంటారా? ఆహా.
అంతేగాని అదే యుద్ధ ప్రాతిపదికన తీసుకోకూడదు,
కొంతమంది టీవీలు కూడా చూస్తూ ఉంటారు, ఉపవాసం అంటుంటారు, మరి అది చెల్లుతుందంటారా?
చెల్లదు. ఇప్పుడు మనము శివరాత్రి ఉంటుంది, శివరాత్రి రోజు జాగరణ చేయాలి.
అవును అవును
జాగరణ అంటే ఏ రకంగా చేస్తుంటారు? టీవీ పెట్టుకొని దాంట్లో వచ్చేటువంటి భూ కైలాసు లేదా మాయాబజారు లేదా ఇంకొక సినిమా ఏదో భక్త కన్నప్ప, ఇటువంటి సినిమాలు పెట్టుకొని చూస్తుంటారు.
అవును.
సినిమాలు చూడడానికి జాగరణ కాదు కదా. జాగరణ అంటే ఏం చేయాలి అంటే భగవన్నామస్మరణ చేస్తూ, భగవత్ స్తోత్ర పారాయణం చేస్తూ, భగవత్ భజన చేస్తూ కాలాన్ని గడపడం.
ఆహా.
ఇప్పుడు సినిమా చూస్తే దాంట్లో అన్ని రకాల నవరసాలు ఉంటాయి అందులో.
అవును.
ఆ నవరసాలు చూసినప్పుడు భగవంతుడి దృష్టి నుంచి మనకు దృష్టి పక్కకు వెళ్తుందా లేదా?
అవును.
నవరసాల్లో కొన్ని రసాలు చూసినప్పుడు అట్లా వెళ్లకుండా ఉండాలి అంటే సంపూర్ణంగా భగవంతుడి మీద మనం ధ్యానం చేస్తూ భగవంతుడి మీద దృష్టి పెట్టి ఉండాలి. సహజంగా మనం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా ప్రతి క్షణం భగవంతుడి సేవ చేస్తూ భగవంతుడి స్మరణ చేస్తూ ఉండాలి. ఎందుకు అంటే కలవు స్మరణాన్ ముక్తి, కలియుగంలో స్మరణ చేత మాత్రమే ముక్తి మార్గం వస్తుంది. సహజంగా ఇప్పుడు మనకు పేర్లు పెట్టేది కూడా అంతే. ఇప్పుడు నా పేరు నాగరాజ శర్మ, తన పేరు హారిక, తన పేరు రాధిక, తన పేరు ఇంకొకటి ఉంటుంది. ఇవన్నీ ఎవరి పేర్లు? దేవుడి పేర్లే కదా.
దేవుడి పేర్లే.
ఇవి పిలవడం ద్వారా భగవంతుడిని స్మరణ చేసినటువంటి ఫలితం కలుగుతుంది మనకు.
ఆహా.
ఇప్పుడు ఏం చేస్తున్నాము, పుట్టిన వెంటనే పదకొండవ రోజు లేదా ఇరవై ఒకటవ రోజు సర్టిఫికేట్ కోసం మనం పేర్లు పెడుతున్నాం, అంతే కదా.
అవును.
ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారు, పుట్టిన వెంటనే పదకొండో రోజు లోపలే బర్త్ సర్టిఫికేట్ కోసం అప్లై చేస్తే దాంట్లో పేరు ఇచ్చేయాలి ముందుగానే.
అవును గురుగారు. అవును.
కానీ శాస్త్రం ఏం చెప్పింది, పది రాత్రులు వెళ్ళిన తర్వాత పదకొండవ రోజు దశమ్యాం ఉత్థితాయాగు స్నాతాయాం పుత్రస్య నామ దదాతి అని చెప్పింది.
పదకొండవ రోజు మాత్రమే పేరు పెట్టాలి.
పదకొండవ రోజు పెట్టాలి. సరే, మనం సర్టిఫికేట్ కోసం ఇస్తున్నాము, అది వేరే. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాము, అదే సర్టిఫికేట్ మీద టీసీ మీద మాత్రమే ఆ పేరు ఉంటుంది. తర్వాత ఏం చేస్తున్నాము, బుజ్జి, పండు, కన్నా, నాన్న, పింకి, మంకి ఇటువంటి పేర్లతో ఉన్న పేరు తప్ప మిగతా పేర్లు వస్తున్నాయి.
రకరకాల పేర్లతో ముద్దు పేర్లతో పిలుస్తున్నారు. అవును.
దాంట్లో భగవంతుడి ఆరాధన ఎక్కడ ఉన్నది? లేదు కదా.
అవును.
భగవంతుడి ఆరాధన కోసం మనల్ని మనం గుర్తుపెట్టుకోవడం కోసం ఫలానా వ్యక్తి బాబు అని పిలవకుండా నరేష్, సురేష్, మహేష్ ఇట్లాంటివి పిలిస్తే తను ఓ నన్ను పిలుస్తున్నారు అని తనకు గుర్తుపెట్టుకోవడం.
అవును.
అంతేకాకుండా భగవంతుడిని స్మరణ చేసినటువంటి ఫలితం రావడం కోసం కూడా ఇది.
ఆహా.
ఉదాహరణకి మా పెద్దవాళ్ళు ఒక చిన్న కథ చెప్పేవాళ్ళు దీని గురించి.
చెప్పండి గురుగారు.
కలవు స్మరణాన్ముక్తి అని చెప్పుకున్నాం కదా. ఎందుకు అంటే ఒక గురు శిష్యులు ఇద్దరు ఉండేటువంటి వాళ్ళట. ఆ గురువు గారి దగ్గర ఉన్నటువంటి విద్య అంతా కూడా శిష్యుడు నేర్చుకున్నాడు. సహజంగా మన దగ్గర ఒక నానుడి ఉంటుంది, ఎక్కువ చదువుకొని వీడు పిచ్చివాడైపోయాడు అని.
అవును.
అట్లా తను ఇంకా తెలుసుకోవాలి, రీసెర్చ్ చేయాలి అని తెలుసుకొని గురువుగారిని అడుగుతాడు. గురువుగారు, ఈ సృష్టిలో గొప్పనైనటువంటిది ఏది అని. నువ్వు ఇంత చదువుకున్నావు కదా, ఏం తెలుసుకున్నావు అంటే, లేదు నాకు ఇంకా తెలుసుకోవాలని ఉంది, అడుగుతున్నాను అంటాడు. అప్పుడు దైవము గొప్ప అని అంటాడు. దైవము అంటే మనం చూపించగలుగుతామా? నాకు చూపించండి అని అడుగుతాడు. చూపించడం సాధ్యం కాదు అని చెప్తాడు గురువు గారు.
అవును.
లేదు లేదు నాకు కావాల్సిందే, నాకు చూపించాల్సిందే అని చెప్పి మొండి పట్టు పడతాడట.
ఆహా.
పట్టిన తర్వాత వీడు ఇలా చెప్తే వినేవాళ్ళ లేడు అని చెప్పి, ఈ సృష్టిలో అత్యంత పెద్దగా ఏదైతే ఉంటుందో అదే దేవుడు, నీవు తనని ఆరాధించు అని చెప్పి పంపిస్తాడు. సరే గురువుగారు చెప్పారు, నేను విన్ వెతుకుతాను అని చెప్పి వెతకడానికి వెళ్తూ ఉంటాడు. ఎంత దూరం వెళ్ళినా కూడా మనకు ఆగిపోకుండా కనిపించేటువంటిది ఏంటి?
వెలుతురు,
వెలుతురు ఎక్కడ కనపడుతుంది?
దారి
చీకటి అయితే వెలుతురు పోతుంది, గాలి కనపడుతుందా మనకు?
కనపడదు.
మరి ఏది కనపడుతుంది?
మీరే చెప్పేయండి, నన్ను అడగడం ఎందుకు. ఆకాశం అంటారా?
ఆకాశం కనపడుతుంది. భూమి కొంత దూరం వెళ్ళిన తర్వాత చెట్లో ఇల్లో ఉంటే భూమి అక్కడ కనపడకుండా ఉంటుంది.
అవును
ఆకాశం మనం ఎంత దూరం వెళ్ళినా కనపడుతుంది కదా.
అవును.
ఆకాశరాజుకి నమస్కారం చేస్తాడట. ఆకాశరాజా ఆకాశరాజా, ఈ సృష్టిలో ఏదైతే చాలా పెద్దగా ఉంటుందో అదే దేవుడు, తనని పూజించు అని చెప్పి మా గురువుగారు నాకు చెప్పారు. నేను మా గ్రామము, మా తాలూకా, మా నగరము ఇవన్నీ దాటి వచ్చాను, ఎక్కడికి వెళ్ళినా ఆగిపోకుండా నువ్వే కనపడ్డావు, కాబట్టి నిన్నే నేను ఆరాధన చేస్తున్నాను అని చెప్పి నమస్కారం చేస్తాడంట. అప్పుడు ఆకాశరాజు ఒక చిరునవ్వు నవ్వి ఒక్కసారి కిందికి చూడు అని అంటాడంట. కిందికి చూసేసరికి నీటి గుండం ఉంటుంది అక్కడ. మనకు పైన ఎంత ఆకాశం ఉంటుందో ఇంత నీటి గుండంలో కూడా అదంతా కనపడుతుంది కదా.
అవును.
అప్పుడు అక్కడ చూడు, నేను అందులో ఉన్నాను అంటే నాకన్నా అది గొప్ప కదా, కాబట్టి నీవు అక్కడ నమస్కారం చేయని చెప్తాడట. అప్పుడు కింద కింద ఆకాశానికి చేయకుండా కిందికి చేస్తాడు.
మరి నమస్కారం చేస్తాడా?
కింద ఎవరుంటారు? నీళ్లు అంటే వరుణదేవుడు.
అవును.
వరుణుడికి నమస్కారం చేసి, అంత పెద్ద ఆకాశాన్నే నీలో ఇముడ్చుకున్నావు కదా, కాబట్టి నీవే గొప్ప అని చెప్పి ఆయన చెప్పాడు నాకు, నేను నీకు నమస్కారం చేస్తున్నాను అంటాడు. అప్పుడు ఆయన ఏమంటాడు, నేను కూడా ఒకరి మీద ఆధారపడి ఉన్నాను కాబట్టి నాకన్నా వాళ్ళు గొప్ప అంటాడు. ఎవరు వాళ్ళు? భూమి.
భూమి.
నీళ్లు భూమి పైన కదా ఉండేది.
అవును.
భూమికి నమస్కారం చేస్తాడు. భూమికి నమస్కారం చేస్తే భూమి ఎవరి ఆధారం లేకుండా ఉంటుందా?
లేదు, ఉంటుంది.
భూమి కూడా ఒకరి మీద ఆధారపడి ఉంటుంది. ఎవరిపైన?
గాలి.
కింద ఆదిశేషుడి పడగ పైన తిరుగుతూ ఉంటుంది. అయితే ఆయన నాకన్నా గొప్ప అంటే ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కారం చేస్తాడట. అప్పుడు ఆయన చెప్తాడట, ఒక ఆయన నన్ను పరుపులాగా వేసుకొని వాడుకున్నాడు, ఒక ఆయన కాళ్ళకి చేతులకి మెడకి నెత్తికి చుట్టుకొని ఉన్నాడు, నాకన్నా వాళ్ళు గొప్ప, వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటాడట. అప్పుడు ఆలోచన చేస్తాడు. ఇద్దరి పేర్లు చెప్పాడు ఈయన. ఇద్దరిలో ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచన చేస్తూ ఉంటే, పరుపులాగా వేసుకున్న ఆయన కన్నా కూడా కాళ్ళకి చేతులకి చుట్టుకున్నాడు అంటే ఆయన పెద్దవాడై ఉంటాడు కదా, ఆయన దగ్గరికి వెళ్దాము అనుకుంటాడు. ఎవరి దగ్గరికి వెళ్తాడు?
శివుడా?
శివుడి దగ్గరికి వెళ్తాడు. కైలాస లోకంలో ఉన్నటువంటి శివుడి దగ్గరికి. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి నమస్కారం చేసుకుంటే అప్పుడు ఆయన చెప్తాడంట, నేను కూడా స్వయంగా లేను, నేను కూడా ఒకరి మీదే ఉన్నాను అంటాడు. ఎవరిపైన ఉంటాడు?
శ్రీ మహావిష్ణు.
శివుడు కైలాస పర్వతం పైన ఉంటాడు, పర్వతరాజు. ఆ పర్వతరాజుకి నమస్కారం చేస్తే అప్పుడు ఆయన చెప్తాడంట, ఒక కోతి వచ్చి తోకతోటి విసిరి కొడితే నేను ఎగిరి అవతల పడ్డాను, నాకన్నా కోతి గొప్ప, కాబట్టి నువ్వు కోతి దగ్గరికి వెళ్ళు అంటాడు. ఎవరు ఆ కోతి?
హనుమంతులు వారా?
హనుమంతుడు ఒక్కడైనా ఉంటాడా?
కాదు, శ్రీరాముడు.
యుద్ధం రాముడు కోతి ఎలా అవుతాడు?
ఆహా, రాముడు కోతి అనట్లేదు నేను. కోతి అంటే తోకతో కొడతారన్నారు కదా!
వానర సైన్యంలో ఉన్న సైన్యంలో ఉన్నటువంటి ఆయన వాలి.
హుహు.
ఒకసారి యుద్ధంలో వాలితో గొడవ అయినప్పుడు ఆయన తోకతోటి విసిరేస్తాడు పర్వతరాజుని.
ఆహా!
కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కారం చేయమంటే ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కారం చేస్తాడు.
ఆ!
అప్పుడు ఆ వాలి చెప్తాడంట, ఒక బాణం పుల్ల వచ్చి తగిలితే నేను కింద పడిపోయాను, నాకన్నా బాణం పుల్ల గొప్పది అని.
హ్మ్. <chuckles>
అప్పుడు బాణం పుల్లకి నమస్కారం చేస్తే బాణం పుల్ల అంటుందంట, నేను ఒక్కటే ఇంత గొప్ప అయితే నాలాంటివి కొన్ని వందలు భుజాన వేసుకున్న వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు, కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళు అని చెప్తుందంట.
హ్మ్. అవును. ఇప్పుడు ఫైనల్లీ ఎవరో చెప్పండి.
ఎవరు? రాముడు.
శ్రీరాముడు అంటారా?
ఆయన దగ్గరికి వస్తాడు.
హ్మ్.
ఆయన దగ్గరికి వచ్చి ఇంత నేను ఇలా చేశాను, మీరు ఇంత గొప్ప వాళ్ళు ఎలా అయ్యారు అంటారు.
హ్మ్.
నేను కాదు, నాకన్నా గొప్ప వాళ్ళు ఉన్నాడు, ఇంతకన్నా ఇదిగా చేసినటువంటి నన్ను ఒక ఆయన గుండెల్లో పెట్టుకున్నాడు, కాబట్టి ఆయన గొప్పవాడు, ఆయన దగ్గరికి వెళ్ళమంటాడు.
హ్మ్. హనుమంతుడు అంటారా? గుండెలో పెట్టుకుంది.
హనుమంతుడి దగ్గరికి వెళ్ళేసరికి ఆయన కోసం చూస్తుంటే ఎక్కడ కనపడలేదంట.
హ్మ్. ఆ!
కనపడబోయేసరికి ఆయన కోసం తపస్సు చేసి దీక్ష చేస్తూ ఉంటాడు.
ఆ!
స్వామివారు వస్తారు. వచ్చిన తర్వాత ఏంట్రా బాబు ఇంతసేపు ఇలా చేస్తున్నావు అనేసరికి, మా గురువుగారు ఇలా చెప్పారు, ఇలా ఇలా చేసి వచ్చాను, అంత గొప్ప రాముణ్ణి కూడా నీవు ఎలా గుండెలో పెట్టుకోగలిగావు అని అడుగుతాడంట.
హ్మ్.
ఈయన ఏం మాట్లాడకుండా ఓ చెట్టు కింద కూర్చొని జపం చేసుకుంటూ ఉంటాడు.
హ్మ్.
ఈయనకి కోపం వస్తుంది. సహజంగా మనకు అడగక ముందు ఎవరైనా ఏదన్నా ఇస్తా అని ఇవ్వకపోతే కొద్దిగా బాధ అవుతుంది.
అవును.
నీకేం కావాలి అని అడిగి ఇది కావాలని తెలుసుకున్న తర్వాత ఇవ్వకపోతే ఏమవుతుంది?
కోపం వస్తుంది.
కోపం వస్తుంది.
హ్మ్.
ఈయనకి కోపం వచ్చి కొద్దిగా హనుమంతుడికి సంబంధించినటువంటి ఉగ్రరూప జపాన్ని చేస్తూ ఉంటాడు.
ఆ!
అప్పుడు ఆయన భయపడి వచ్చేసి, ఏమైంది బాబు అలా చేస్తున్నావు అనేసరికి, నేను తపస్సు చేస్తే వచ్చావు, వరం కోరుకోమన్నావు, కోరుకుంటే తీర్చకుండా ఇలా చేశావు, అసలు కారణం ఏంటి చెప్పట్లేదు నువ్వు అంటే ఏం మాట్లాడకుండా మళ్ళీ రావి చెట్టు కిందకి వెళ్ళి ఆయన జపం ఏదో ఆయన చేసుకుంటూ ఉంటాడు.
హ్మ్. ఇంతకీ ఆ అంతరార్థం ఏంటి గురువుగారు చెప్పండి?
ఈయనకి ఇంకా కోపం వచ్చేసి ఇంకా ఉత్కృష్టమైనటువంటి ఉగ్ర నామాన్ని జపం చేస్తూ ఉంటాడు.
<chuckles> హ్మ్.
సృష్టి అంతా అల్లకల్లోలం అవుతుందంట.
హ్మ్.
అప్పుడు మళ్ళీ వచ్చేసి ఏమైంది బాబు అంటే, నన్ను అడగమన్నావు, అడిగితే చెప్పకుండా వెళ్తున్నావు అంటే, నేను ఏం చేయను, నేను ఇదే చేస్తాను, నేను ఆయన స్మరణ మాత్రమే చేస్తాను, ఆయన జపం మాత్రమే చేస్తాను, అందుకే ఆయన వచ్చి నా గుండెల్లో కూర్చున్నాడు, నీకు అందుకే నేను ఇందాక నుంచి నీకు అదే చెప్తున్నాను, నేను వేరే మాట మాట్లాడను, వేరే పని చేయను, కేవలం భగవన్ నామస్మరణ చేస్తాను, కాబట్టి ఆయన వచ్చి నా గుండెల్లో కూర్చున్నాడు.
శ్రీరాముడు. హ్మ్. హ్మ్.
అందుకోసం అందరూ కూడా కలవు స్మరణాన్ముక్తి అన్నట్టుగా స్మరణ నిరంతరం చేస్తూ ఉండాలి అని చెప్తాడనమాట.
ఆహా! ఓకే. సో, ఇప్పుడు ఫైనల్లీ ఎవరు దేవుడు అని చెప్పి?
భగవంతుడు ఆయనకు తెలిసిపోయింది, ఎవరైతే ఏదైనా పనిలో ఏకాగ్రత అత్యంత శ్రద్ధ చేస్తారో చేస్తారో వాళ్ళు గొప్పవాళ్ళు అని దీని మూలం.
శ్రీరాముడు అని? ఓకే. హుహు. నిమగ్నమై శ్రద్ధగా ఉండే వాళ్ళకి. ఆహా! చాలా బా చెప్పారండి. సస్పెన్స్ పెట్టారు.
అందుకే అంటే మనకందరికీ కూడా కొద్దిగా పురాణ జ్ఞానం ఉన్నదనుకోండి, ఈ ఇవన్నీ కూడా కథలు తెలుస్తుంటాయి.
అవును. అవును. కథని చాలా చక్కగా వివరించి చెప్పారండి. ఎవరు ఎవరు అనిపించింది. ఓకే. సో, గురువుగారు ఇప్పుడు అమావాస్య వస్తుంది. ఆషాఢ అమావాస్యకి, మామూలు అమావాస్యకి అసలు తేడా ఏంటండి? రెండు ఒకటే అంటారా?
ప్రతి అమావాస్య సమానమే, మనం చూసేటువంటి దాంట్లో మార్పు ఉంటుంది.
ఆహా.
కాకపోతే ఈ సమయము శూన్యమాసం అని చెప్పి, తర్వాత అమ్మవారికి ప్రీతికరమైనటువంటిది అని చెప్పి కొంతమంది బలులు అవి ఇస్తుంటారు. బలి ఇవ్వాలి. ఏ బలి ఇవ్వాలి? కలియుగంలో జంతు బలి నిషేధం, కానీ ఇచ్చేటువంటిదే అది ఇస్తున్నారు.
అవును.
మనము జంతు బలి ఇచ్చిన తర్వాత అది వేరే జంతువుల కోసం వినియోగం చేసేయాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారు? వీళ్ళు తినడం కోసం ఆ జంతువులను బలిస్తున్నారు.
అవును.
కానీ కలియుగంలో అది నిషేధం. కూష్మాండ బలి ఇవ్వాలి, గుమ్మడికాయ, తర్వాత కొబ్బరికాయ, జంబీరం అనగా నిమ్మకాయ, పెరుగుతో కలిపినటువంటి మినప్పప్పు, ఇవి అమ్మవారికి ఇవ్వడం ద్వారా కలియుగంలో దానికి సంబంధించినటువంటి దోషాలు మనకు రాకుండా ఉంటాయన్నమాట.
కూష్మాండ బలి అంటే? ఆహా.
అమ్మవారికి ప్రీతికరం ఏదైనా కూడా బలి అంటే ఇదే ఇవ్వాలి.
కానీ చాలా మంది అయితే మేకల్ని కోయడం ఇలా బలి ఇస్తూ ఉంటారు, అది మంచిది కాదు.
అది బలిస్తున్నామని చెప్తున్నారు, కానీ వీళ్ళు తినడం కోసం అమ్మవారి ముందర దాన్ని చంపేసి వీళ్ళు తింటున్నారు.
ఆహా.
పేరుకు అమ్మవారికి బలి.
అవును.
తర్వాత ఏం చేస్తున్నారు? బలి ఇచ్చినటువంటి దాన్ని మళ్ళీ మనం ముట్టుకోకూడదు కదా, బలిచ్చిన దాన్ని మళ్ళీ మనం వినియోగం చేసుకోకూడదు కదా. బలిచ్చి తెచ్చుకొని వీళ్ళే వండుకొని తింటున్నారు. ఎంత దోషం చెప్పండి అది.
అవును. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలా బలి ఇచ్చి మనం తినకూడదంట. సో బలి ఇచ్చినప్పుడు అమ్మవారికి ఇది ప్రీతి అంటేనా గురుగారు? ఓకే.
వేరే పశుపక్షాదులకు ఏదైనా దాన్ని సమర్పణ చేసేయాలి అమ్మవారికి బలిచ్చామంటే.
ఆహా.
కానీ కలియుగంలో జంతు బలి నిషేధం, అది ఇవ్వకుండా ఉండడమే ఉత్తమం.
ఆహా. అందుకు నిమ్మకాయ, గుమ్మడికాయ, కొబ్బరికాయ.
గుమ్మడికాయ, కొబ్బరికాయ, పెరుగుతో కలిపినటువంటి మినప్పప్పు.
ఓకే. సో గురువు గారు చేసి చెప్పినట్టు ఇలా బలి ఇచ్చుకుంటే చిన్న చిన్న ఏవేవి ఉన్నాయో సో అప్పుడు మనకు దోషాలన్నీ పోతాయంట, కలియుగ దోషాలు అంటున్నారు గురుగారు. నిజంగా గురుగారు చాలా కొత్త కొత్త విషయాలు అయితే మీ దగ్గర నేర్చుకున్నాను, నేనైతే తెలుసుకున్నాను, మన వ్యూవర్స్కి కూడా అర్థమైంది. చాలా చాలా ధన్యవాదాలు.